ఏంట్రా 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 ఇదంతా?
మహేష్ బాబు ఫ్యాన్స్ అండి మేము. దూకుడు సినిమాకి రికార్డు కలెక్షన్ రావడానికి కారణం మీరేనంటగా?
నేనా? ఏంట్రా?
మన ఇండియాకి వరల్డ్ కప్ నీ వల్లే వచ్చిందట కదా?
మీకెవరు చెప్పారు?
ఊరిలో అందరూ చెప్పుకుంటున్నారులే.
చెప్పుకుంటున్నారులే, తప్పకండి తప్పకండి.
దొరబాబు గారు, ఈ ఊర్లో మొగుళ్ళు దుబాయ్ వెళ్తే మీరే దిక్కంట కదండి.
ఏంటే?
ఓ పని అయిపోతుంది.
మ్యాటర్ మొత్తం లీక్ అయిపోయినట్టుందండి. ఎవరో ఆడుకున్నా. అరే అరే అరే, మీరు నన్ను ఆడేసుకుంటున్నారని నాకు అర్థమైపోయిందండి. ఏదో మీతో కొంచెం పరిచయం పెంచుకోవాలని చిన్న స్టెప్ వేసాను అంతే, కానీ స్లిప్ అయిపోయింది.
ఇంకో స్టెప్ వేస్తారా అండి?
వద్దులేండి, ఓపిక లేదు. మీరు నవ్వితే చాలా బాగుంటారండి.
అందరికీ ఇదే చెప్తారా?
అంతే కదండి. మీకొక్కళ్ళకే.
సరే, నేను
వెళ్ళొస్తారండి. అలాగేనండి. పెద్ద కోతట్టడానికి సిద్ధంగా ఉందిరా దొరబాబు.
ఒరే కొత్తంగా, ఆ దొరబాబు గడి కంటే మనకి ఏటి తక్కువరా? ఆడంటే ఊళ్ళో ఆడోళ్ళంతా ఎగబడిపోతున్నారు, మనం అంటే తిరగబడిపోతున్నారా?
దరిద్రం అందరికీ ఒకేలా ఉండదులేండి. ఏండే ఆ నీలం డ్రెస్ గుంటుంది చూసారా?
బాగుందా?
దాన్ని గోకడానికి దొరబాబు తెగ ట్రై చేస్తున్నాడు.
అవునా? అయితే అడిగిన ముందు నేనే గోకేస్తానా?
ఎల్లు దూలు తిరిపోద్ది.
ఏంటి బుల్లా, మా దొరబాబు గారు తెగ ట్రైలింగ్ చేస్తున్నా అంటగా. అరే కొత్తం, ఆ దొరబాబు గడి కంటే మనకేంటి తక్కువరా చెప్పా.
ఏమండి, ఆ దొరబాబు గారు ఆఫ్టర్ ఆల్ కింగ్ అండి, మావాడు బొంగండి. ఆడు ఎదవా, మావాడు ఎదవన్నారు ఎదవా.
విన్నావా? ఆ దొరబాబు గడి కంటే ఈ బుల్లబ్బాయి గడి గ్రేటింగ్ అని. కాబట్టి నువ్వు గాని కొంచెం కోఆపరేషన్ ఇచ్చుకున్నావు అనుకో, మనం కలిసి సహజీవనం చేసేసుకోవచ్చు. Okay sir.
ఏంట్రా బుల్లబాయ్, లేడీస్ నడిపిస్తున్నావేంటి?
మగాళ్ళని నడిపిస్తే ఏరుగా అనుకుంటారని.
అవునా? ఈ దొరబాబు గాడు నూళ్ళో ఆడదానికి అన్యాయం జరిగిందంటే ఈ ఊరెంత ఫీల్ అవుతుంది, ఈ అమ్మాయి ఎంత ఫీల్ అవుతుంది, అసలు ఈ దొరబాబు గాడు ఎంత ఫీల్ అవుతాడు? చేసేవరా? ఆడదాన్ని పువ్వులా చూడాలరా. ఏంటే ఎక్కడికే?
గుడికండి.
మీలాంటి పాపలు వెళ్ళాల్సింది గుడికి కాదే, దొరబాబుగాడి గూటికి. ఆడదాన్ని అప్పుడే ఆలచిప్పలో పుట్టిన ముత్యంలో చూడాలరా.
గేలం ఎత్తే పడేది చేప, ఈ దొరబాబు గారు లుక్ ఎత్తే పడేది పాప. ఆడదంటే అరిటాకులో నీటి చుక్కరా. నీటి చుక్కని తప్పుగా ఎలా చూడాలనిపిస్తుందిరా?
చాలే అల్లుడు, ఇంక నేను తట్టుకోలేకపోతున్నాను, ప్లీజ్.
పోరా.
ఏండి క్యాచ్ చేసినట్లేదు.
ఎదవలు ఎదవలని ఆడది కనిపించిందంటే చాలు బెల్లం చుట్టూ ఏగల్ల ముసేస్తారండి. మీరు పదండి. ఈ ఊళ్ళో ఇక నుంచి ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఈ దొరబాబు తలిచేసుకోండి.
చాలా thanks అండి.
ఏమండి? ఏం లేదు. కథ క్లైమాక్స్కి వచ్చేసిందిరా. ఇక మనల్ని ఎవ్వడూ ఆపలేడు. అసలు మన ప్లాన్ ఏంటంటే, ఎర్రగా తీసేది మీరు కాదు నేను. అనవసరంగా ప్రతి దాంట్లో ఇంటర్ఫీర్ అయిపోయారు అనుకో, ఫిష్కి మేత అయిపోతారు రోయ్. అవరు కదా. ఇప్పుడు చెప్తాను అనుకోండి. రేపు సాయంత్రం అనుకున్న ప్రకారం స్వప్న రేవు దగ్గర రాగానే వచ్చేసింది వచ్చేసింది.
హాయ్.
హాయ్.
ఏంటి ఎవరు లేరు?
మనకి ఇబ్బందిగా ఉంటుంది అనుకుని డ్రాప్ అయిపోయారు అనుకుంటా.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
నేను చెప్తా. రై రెడీనా? మన సెటప్ ప్రకారం నేను లాంచ్ తప్ప ఇంకెవ్వరూ ఉండరు. అప్పుడు స్వప్న దగ్గరికి నేను వెళ్ళి అప్పుడు స్వప్న దగ్గరికి నేను వెళ్ళి
చెయ్యేస్తే ఊరుకుంటుందంటావా?
చెప్పొచ్చి కొట్టేటాను. మధ్యలో ఇంటర్ఫీర్ అవుతుందని చెప్పారు కదా. ఎరా
అంతే కదా.
నీ నడుము గోదావరి గోదావరి చాలా బాగుంది కదా
మావిడి పుట్టినప్పులా దొరబాబు, మావిడికి పుట్టినప్పులట.
అని పడవాడు జంపు. లాంచీలో స్వప్న నేను ఇద్దరమే ఉంటాం గోదాట్లో. అలా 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 చాలా దూరం వెళ్ళిన తర్వాత లాంచీ ఆగుతుంది. కావాలనే మీదకి లాగేసుకున్నాను. అలా నీటిలో పడిన తర్వాత ముద్దెట్టేసుకున్నాను అప్పుడు. దాని తర్వాత అబ్బా ఏం బామ్మా.
ఛీ, నువ్వు అలా పిలుస్తుంటే అవమానంగా ఉందిరా.
అది కాదే, ఏదో సరదాకి.
నోర్ముయ్. దొరబాబు అలా చేశాడు ఇలా చేశాడు, అదుపులో పెట్టుకోకపోతే చెడిపోతాడని ఊర్లో అందరూ అనుకుంటూ ఉంటే అల్లరి చేసే వయసే కదా, అర్థం చేసుకుంటావు అనుకున్నాను. నువ్వేమో ఛీ. ఒరేయ్, ఆడదాని ఉసురు పోసుకున్నాడెవ్వడూ బాగుపడలేదురా. వీళ్లతో తిరిగి నువ్వు చెడిపోతున్నావు అనుకున్నాను, కాదు నీతో తిరిగి వీళ్లే చెడిపోయారు. సన్నాసెదవ.
ఇదిగో దొరబాబు, పెద్దలన్నాక మంచి చెప్పడం ఎంత కామను, కుర్రాళ్ళన్న తర్వాత ఎంజాయ్ చేయడం కూడా అంతే కామన్ అయ్యా. ప్రెసిడెంట్ గానే చెప్పొచ్చే.
ఈ పరిస్థితి వస్తుందనే నేను మొదటి నుంచి వద్దని చెప్పింది. ఇప్పటికీ మీరు ఆ అమ్మాయి పట్ల ఇదే ఉద్దేశంతో ఉన్నారంటే బామ్మ చెప్పినట్లు పోతా.
ఏంటి ఎవరు లేరు?
అదే నేను ఆలోచిస్తున్నాను, ఎవరు రాలేదేంటి?
బహుశా మనకి ఇబ్బంది ఉండకూడదని వెళ్ళిపోయారనుకుంటా.
అయ్యో బాబోయ్, సేమ్ టు సేమ్. మనకి ఇబ్బందిగా ఉండకూడదని డ్రాప్ అయిపోయారు అనుకుంటా.
ఏంటి అలా చూస్తున్నా? పదా. గోదావరి బాగుంది కదా?
గోదావరి చాలా బాగుంది కదా.
మావిడికి పుట్టినప్పులా దొరబాబు, మావిడికి పుట్టినప్పులట. నేను జంపు.
ఊహించినట్టు జరుగుతుందేంటి?
ఒరే ఒరే, బోటు వదిలేసి ఎక్కడ పరిగెడుతున్నారా?
మా ఆవిడికి పుట్టినప్పులండి బాబు, నన్ను నిలవనివ్వండి, నేను వస్తాను.
అదేంట్రా?
అవసరమైనప్పుడు కూడా ప్రతి విషయం ఇంత పర్ఫెక్ట్గా అనుకూలించలేదు దొరబాబు.
ఆపా పాప, ఆ ప్లేస్ బాగుంది కదా, పదా.
కొంపదీసి అనుకున్నట్టు వర్కౌట్ అయిపోద్ది ఏంటి?
వావ్!
భలే ఉంది కదా ఈ చోటు.
బాగుంది.
ఇలాంటి గాలి పీల్చి చాలా రోజులైంది. దొరబాబు, దేవుడి మీద నీ ఒపీనియన్ ఏంటి?
దేవుడా గివుడా, నాకు ఆ నమ్మకం లేదు, ఆ అవసరం కూడా రాదు. చదువుకున్న వాళ్ళు పాస్ చెయ్యి అని మొక్కుకుంటారు, నాకేమో చదువు ఆపలేదు. ఉద్యోగం అంటారా, ఇవ్వడమే కానీ చేసే జాతకం కాదు నాది. అందుకే దేవుడికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
అలా అనకు దొరబాబు, నాకు దేవుడంటే నమ్మకమే కాదు, ఇష్టం కూడా. మన మనసులో అనుకున్న విషయం చెప్పకపోయినా అర్థం చేసుకునేది ఇద్దరే, ఒకరు అమ్మ, ఇంకొకరు దేవుడు. నాకు అమ్మ లేదు, ఏదైనా దేవుడితోనే షేర్ చేసుకుంటాను. నిజంగా ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
ఇలాంటి చోట దేవుడుంటే ఎంత బాగుంటుందో.
ఇప్పుడేంటి, ఇక్కడ దేవుడు ఉండాలి అంతే కదా? ఇప్పుడు చూడు. దేవుడా, ఇప్పటి వరకు ఏది అడగలేదు, మొదటిసారి వేడుకుంటున్నాను. నువ్వు ఉన్నది నిజమైతే ఇప్పుడే ఇక్కడే ప్రత్యక్షం అవ్వు. ఓం భీం బస్.